అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసరావు. మాది అనకాపల్లి జిల్లా మాడుగుల మండలం తాటిపర్తి యూనిట్లో నేను యూనిట్ ఇన్ఛార్జ్గా వర్క్ చేస్తున్నాను. మా యూనిట్లో ఆరు వివోలు ఉన్నాయండి. ఆరు వివోల్లో ఐదు వందల అరవై మంది రైతులు ఉన్నారు. వీళ్ళకందరికీ కూడా అందులో వరేసే వాళ్ళు రెండు వందల నలభై మంది రైతులు ఉన్నారు. అలాగే మిగతా క్రాప్స్ కూడా జీడి, తర్వాత చెరుకు, కూరగాయలు కూడా మాకు పంటలు ఉన్నాయండి క్రాప్ సిచ్యువేషను. అయితే మేము మొదటగా మేము ఆరు వివోల్లోని కూడా గ్రామ సంఘాల ద్వారాగా మేము లోన్ తీసుకోవడం జరిగింది. అలాగే విత్తనాలు కూడా సేకరించుకున్నాము. ఈ వారం రోజుల్లో విత్తన కిట్లు తయారు చేసి ఇప్పుడు అడపదడప వర్షాలు పడుతున్నాయి కాబట్టి ముందుగా మేము కొన్ని రకాల విత్తనాలు రైతుల చేత వేయించడం జరుగుతుంది. అలాగే రెండవ దశగా కూడా మేము PMDS విత్తనాలు ముప్పై రకాలతోటి కూడాను ఇరవై ఐదు కేజీలు మా క్యాడర్స్ అందరం కూడా రెడీ చేసుకుని వేస్తున్నాము. అలాగే రైతులతోటి పన్నెండు కేజీల విత్తనాలు, ముప్పై రకాల విత్తనాలు కూడా రైతులందరితోటి కూడా వరేసే వరేసే ఫీల్డ్లోని వేయడానికి మేము ప్లాన్ చేసుకున్నాము. అలాగే చెరుకులోని కూడా వేయడానికి మేము నాలుగు కేజీల కిట్లు తయారు చేసుకున్నాము. అలాగే కూరగాయల్లో రెండు కేజీల కిట్లు వేయడానికి, అలాగే జీడి మామిడి తోటలోని కూడా నాలుగు కేజీల విత్తనాలు జీడి మామిడి తోటలోని కూడా ఈ PMDS వేసి రైతులందరినీ కూడా ఈ యొక్క సంవత్సరంలో మొత్తం రైతులందరినీ కూడా కవర్ చేసి PMDS విత్తనాల ద్వారా రైతులందరినీ కూడా PMDS వేయించి రైతులందరినీ కూడా మన ప్రకృతి వ్యవసాయంలో తీసుకురావాలని మేము ప్లాన్ చేసుకోవడం జరిగిందండి.
అందరికీ నమస్తే అండి. నా పేరు దేవి. నేను అనకాపల్లి జిల్లాలో వీమాడుగుల మండలంలో మాస్టర్ ట్రైనర్ గా వర్క్ చేయడం జరుగుతుంది. వీమాడుగుల మండలంలో ముప్పై ఆరు మంది మీ క్యాడర్స్ ఉన్నాము. ముప్పై ఆరు మంది క్యాడర్స్ కి సంబంధించి ఓన్ ఫీల్డ్ లోని ముప్పై రకాల విత్తనాలు ఇరవై ఐదు కేజీలు PMDS వేయడానికి ఈ రోజు మేము కిట్స్ తయారు చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క క్యాడర్ కూడా తన సొంత ఏటీఎం మోడల్ నుండి A grade A grade model నుండి పది నుంచి పదిహేను రకాల విత్తనాలను సేకరించుకోవడం జరిగింది. మిగతా రకాలు ఏవైతే ఉన్నాయో వాటిని వారి గ్రామాల్లోని కొన్ని రకాలు రైతుల దగ్గర, అదేవిధంగా చిరుధాన్యాలకు సంబంధించి ఒక మూడు రకాలు షాప్ దగ్గర కూడా కొనుక్కొని ఇరవై ఐదు కేజీలకి ముప్పై రకాల విత్తనాలు సేకరించి కిట్స్ ఈ రోజు తయారు చేసుకోవడం జరిగింది. ఈ విధంగా క్యాడర్స్ అందరినీ తయారు చేసుకున్నాము. ఇప్పుడు మనకి వర్షాలు కూడా పడుతున్నాయి, తొలకరి వర్షాలు కూడా. మేము ఫీల్డ్స్ కూడా ఓన్ ఫీల్డ్స్ ని మేము ఇప్పుడు దుక్కులు దున్నించుకొని ఈ నెల ఆఖరి లోపే క్యాడర్స్ అందరం కూడా విత్తనాలు వేయడానికి ప్లానింగ్ అనేది చేసుకోవడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.